కొండా కోనల బిడ్డలం, పచ్చని ప్రకృతి పాపలం, పుట్ట తేనెలా తీయని మనసుల ఆదివాసులం, మేము మూలవాసులం, ఆదివాసులం, మేము మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం.
కొండ కోనల్లో ఉండే మహిళలకు కడుపులో బిడ్డ పడినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు దినదిన గండమే. డోలీ కట్టి కిలోమీటర్ల మేర మోసుకెళితే గాని ఆసుపత్రికి చేరుకోలేని దయనీయ స్థితి.
విశాఖమన్యంలో గర్భిణీలకు పురిటి కష్టాలు, డోలీ మోతలు తప్పడం లేదు.
గిరిజనులకు డోలీ మోతలు తప్పడం లేదు.
ఆదివాసీ గ్రామాల్లో సరైన రోడ్లు, వసతులు లేక జనాలు నరకయాతన అనుభవిస్తున్నారు.
విశాఖమన్యంలో డోలీ మోతలు ఆగడం లేదు. ఇక గర్భిణుల పరిస్థితి అయితే వర్ణనాతీతం. ప్రసవ వేదన కంటే ప్రయాణ వేదన ఎక్కువై మాతా శిశు మరణాలు అధికమయ్యాయి.
ఈ దుస్థితికి కారకులెవరు? పాలించే ప్రభుత్వానిదా లేక గిరిజనులదా? ఆధునిక సమాజగత కాలపు ఆనవాళ్లు ఆదివాసీ ప్రజలు. సమిష్టి జీవన పద్ధతులు, సహజీవనం, పారదర్శకతకు నిలువెత్తు సాక్షుల వారు. శ్రమైక సమైక్య జీవనానికి, స్వశక్తికి మరియు సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిరూపాలు ఈ girijanulu. అడవిని అమ్ముకుని కాకుండా నమ్ముకుని ప్రకృతి ప్రసాదించిన పర్యావరణాన్ని పరిరక్షించే కల్మషం ఎరుగని గిరిజన ఆదివాసీలు వీరు. నాగరిక జీవనానికి అందనంత ఎత్తులో ఏకాంత అటవీ ప్రాంతాల్లో జీవిస్తూ ఉంటారు ఆదివాసీలు. కాలినడకను కూడా చేరుకోలేనంత దట్టమైన అడవుల మధ్య, ఎత్తైన కొండలు, లోతైన వాగుల మధ్యలో ఆదివాసీలు నివాసం ఏర్పరచుకోవడం వలన బాహ్య ప్రపంచంతో వారికి సంబంధ బాంధవ్యాలు అంతంత మాత్రమే. ఆకాశాన్నంటుతాయా అన్నంత ఎత్తున ఉండే మహావృక్షాల నుంచి అంగుళానికి మించని గడ్డి మొక్కల వరకు లెక్కలేనని వృక్షజాతులకు పురుడు పోస్తుంది అడవి తల్లి. అలాంటి వనసీమలోనే పురిటి కందులపై మృత్యుఛాయపరుచుకుంటుంది. అకాల యముడి వికటాట్టహాసంతో ఎందరో పసిబిడ్డల కిలకలు మోగబోతున్నాయి. వారిని కన్న తల్లుల్ని ప్రాణగండం వెన్నాడుతోంది. గిరిశిఖర గిరిజన జనావాసాల్లో గర్భిణీలు నెలల నిండి పురిటి నొప్పులు వచ్చేంత వరకు ఇంటి పనితో పాటుగా పొలం పనుల్లో విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉంటారు. దీనివలన తల్లి బిడ్డల ప్రాణాలకే ప్రమాదం ముంచుకొస్తుంది.
ఎత్తైన కొండ ప్రాంతాల్లో నివసించడం వలన రవాణా సౌకర్యాలు లేకపోవడం కారణంగా ప్రమాదమైన ఎక్కువగా ఇంటి వద్దే ప్రసవించడానికి ఇష్టపడుతూ ఉంటారు ఆదివాసీలు.
అంటే ఇంట్లో డెలివరీ అయ్యాను. నేను ఒక్కసారి కూడా అటు వెళ్ళలేదు. నేను మూడోసారి కూడా ఇంటికాడే డెలివరీ అయిపోయాను, hospital కి వెళ్ళలేదు.
నర్సు ఎవరైనా వస్తారు ఇక్కడికి?
నర్సు వస్తారు, ఎప్పుడో ఒకసారి వస్తారు అంతే.
కాన్పు కష్టం అనుకుంటే మాత్రం నిండు చూలాలను డోలీ సహాయంతో కొండ కోనల్లో నుండి వాగులు వంకలు దాటుకుంటూ అందుబాటులో గల ఆరోగ్య కేంద్రాలకు అనేక వ్యయ ప్రయాసలకు వచ్చి గ్రామస్తులు తరలించడం పరిపాటి. ప్రసవ వేదనతో ఉన్న గర్భిణిని మూటగట్టినట్టు డోలీ సహాయంతో కొండ కోనలను దాటుకుంటూ తీసుకుని రావడం ఒక కారణం అయితే, సకాలంలో వైద్యం అందక గర్భిణీలు ప్రాణాలు కోల్పోవడం మరో కారణంగా తరచూ చూస్తూ ఉన్నాం, వింటూనే ఉన్నాం. ఆపద సమయంలో సరైన వైద్యం అందక గిరిజనుల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. ఏ మాతృమూర్తి ఒక బిడ్డకు జన్మనిస్తూ తాను తనువు చాలించకూడదనే దృఢ సంకల్పంతో ప్రసవ నిరీక్షణ కేంద్రాల ఏర్పాటు వెనుక ఓ గిరిజనేతరుడి కృషిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కోనసీమలో జన్మించి బ్రతుకు తెరువు కోసం 1977లో గిరిజన ప్రాంతంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా జీవితం ప్రారంభించిన డిఎన్ మూర్తి గిరిజనంలో ఒకటిగా గిరిజన గుడాల్లోనే నివాసం ఏర్పరచుకోవడం, వారి జీవన స్థితిగతులను, కష్ట సుఖాలను అత్యంత దగ్గరగా చూడడం గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపడానికి బాటలు వేసింది.
ఉద్యోగరీత్యా ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రత్యేక పరిస్థితులు గమనించాను. అక్కడ నేను కొండల మీద నుంచి ఒక ఇద్దరు చీరల్లో ఒక గర్భిణీని మోసుకొస్తాను చూసి అదొక వింత అనిపించింది. అది పరిశీలిస్తే అక్కడికి సుమారు 10 కిలోమీటర్ల నుంచి రావటానికి ఏ విధమైన మార్గాలు లేవని, కానీ నడిచి కూడా రాలేమని, గర్భిణీకి నొప్పులు వచ్చినాయని, కాబట్టి మేము hospital కి మోసుకొస్తున్నామని నాతో చెప్పారు. మరి చాలా సార్లు అడవుల్లో తిరుగుతున్నప్పుడు వాగులు దాటించడం, అడవులోంచి రావటం, ఇవన్నీ ఏ చూసినా చీరల్లో మధ్యన మనిషిని సగం సగం డెలివరీ అవుతున్న వ్యక్తులను కూడా తీసిన చూసి చాలా బాధ అనిపించి దీనిని ప్రత్యేకంగా కార్యక్రమం చేయాలని కూడా నిర్ణయించుకున్నాను.
2001-2009 మధ్యకాలంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సర్వశిక్షాభియాన్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా డిఎన్ మూర్తి రూపొందించిన వినూత్న ఆవిష్కరణలో ఒకటి గర్భిణీ స్త్రీల ప్రసవ నిరీక్షణ కేంద్రాలు. ప్రసవ నిరీక్షణ కేంద్రాల ఏర్పాటు ఆవశ్యకతను వివరిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదికలు సమర్పించారు మూర్తి.
సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా మరి అపాయింట్ చేయడం జరిగింది. దాంట్లో విద్య మీద ప్రతి జనావాసాన్ని విశ్లేషణ చేసే టైంలోనే ఈ దీని మీద కూడా ప్రత్యేకంగా ఈ గర్భిణీని ఎలా రక్షించాలి అనే భావంతో ప్రత్యేక ప్రణాళిక రూపకల్పన కూడా చేశాను నేను.
2016లో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఆదివాసీ ఆరోగ్యం ప్రాజెక్ట్ రూపకల్పన చేసి డోలీ మరణాల నివారణకై ప్రత్యేక కృషి చేయడం జరిగింది.
జాతీయ ఆరోగ్య మిషన్ వారు నన్ను పిలిచి పరిస్థితి ఏమిటి అడిగినప్పుడు దీన్ని పూర్తి విశ్లేషణ చేయగలిగాను. అప్పటి నుంచే ఈ గర్భిణీ స్త్రీలు ముందుగా ఆశ్రమ పాఠశాల అయినా సరే తీసుకొచ్చి అక్కడ భోజన వసతి కల్పించి hospital డెలివరీ అయిన తర్వాత పంపించే ఏర్పాటు కూడా చేయడం జరిగింది.
ఎటువంటి రోడ్డు మార్గానికి నోచుకొని 1818 గిరి శిఖర జనావాసాలను గుర్తించడం జరిగింది. ఈ జనావాసాలకు చేరుకోవాలంటే కేవలం కొండ కోనల నడుమ, వాగులు వంకల మధ్య కాలిబాట ఒకటే మార్గం. అంబులెన్స్ లేదా 3 చక్రాల ఫీడర్ అంబులెన్స్ సేవలు ఈ జనావాసాల్లో ఉపయోగపడవు. గిరిశిఖర జనావాసాల్లోని గర్భిణీ స్త్రీలను అత్యవసర సమయాల్లో ఆరోగ్య కేంద్రాలకు చేరవేసేందుకు కేవలం డోలీలు తప్ప మరొక ప్రత్యామ్నాయ రవాణా సౌకర్యానికి ఆస్కారం లేదు. ఎట్టకేలకు గిరిశిఖర జనావాసాల్లోని గిరిజన గర్భిణీల సంక్షేమం కోసం గర్భిణీ మహిళల ప్రసవ నిరీక్షణ కేంద్రాల ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది.
ఇవన్నీ గత 20 సంవత్సరాలు చేయడం కారణంగా మరి జాతీయ ఆరోగ్య మిషన్ వారు ప్రత్యేకంగా గర్భిణీ వసతి గృహాలు ఏర్పాటు చేయడం పర్మిషన్ ఇచ్చారు.
andhrapradesh గిరిజన సంక్షేమ శాఖ మరియు పార్వతీపురం సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థల కృషి ఫలితంగా దేశంలోనే తొలిసారిగా 2017 సంవత్సరంలో సాలూరు, గుమ్మ లక్ష్మీపురం గ్రామాల్లో గిరిశిఖర గ్రామాల గర్భిణీ స్త్రీల వసతి గృహాలను ప్రారంభించడం జరిగింది. ప్రసవ సమయంలో నిండు గర్భిణిని డోలీలో తరలించకుండా 8వ నెలలోనే నిరీక్షణా గృహాలకు తరలించి వారికి అక్కడ వసతి సౌకర్యాలతో పాటుగా నిరంతర వైద్య సహాయం అందించేందుకు ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది. గిరిజన మహిళల సంరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం కోట్లాది రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ప్రసవ నిరీక్షణ గృహాలు ఒక వెలుగు వెలిగాయి. తదనంతర రాజకీయ కారణాలతో నిర్వహణ కరువై మసకబారిపోయాయి. గిరిజన గర్భిణీ మహిళల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రసవ నిరీక్షణా గృహాలు వంటి సదుపాయాలు ఉన్నాయన్న సంగతి 90% గిరిజనులకు తెలియదు అనేది సర్వేలో తేలింది.
మీకు అక్కడ 8వ నెల తర్వాత గర్భిణీ స్త్రీలకి వసతి గృహం అని ఉంది, అది మీకు తెలుసా?
గర్భిణీ స్త్రీలకు మొదటి 3 నెలలు, చివరి 3 నెలలు చాలా కీలకం. 7వ నెల నుండి తగు జాగ్రత్తలు పాటిస్తూ పూర్తిగా విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటారు వైద్య నిపుణులు. సమాచార ప్రసార మాధ్యమాల్లో తరచూ ఎన్నాళ్ళీ డోలీ కష్టాలు, డోలీ ఒక్కటే దిక్కు, లేదంటే ప్రాణమే హుళక్కు, రోడ్డు మార్గం లేక గర్భిణీ మృతి వంటి సంఘటనలు పతాక శీర్షికలుగా వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు రహదారి సౌకర్యం లేని గుడాలకు నాయకులు వచ్చి సాధ్యాసాధ్యాలను తెలుసుకోకుండా తమకు ఓటేస్తే రహదారి నిర్మిస్తామని నమ్మబలికి ఎన్నికల తర్వాత మొహం చాటేసే నాయకుల తీరు పట్ల ఓ గిరిజనుడి ఆవేదనను చూడండి.
బాబు ప్రెసిడెంట్ గారు, మాకు రోడ్ లేదు, ఏ సరఫరా లేదు. రోడ్ ఇస్తాను, ఇదే ఇస్తాను అన్నావు.
మాకు ఏం చేయలేదు. మీరు రోడ్డు వేస్తాం, ఇది వేస్తాం అనేసి రోడ్ల గురించి వచ్చారు. ఇప్పుడు ఏం చేయలేదు బాబు. నమస్కారం.
అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఆదివాసీలు నాగరిక జీవనానికి అందనంత ఎత్తులో ఏకాంత అటవీ ప్రాంతాల్లో జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. పూర్తిగా ఆహార సేకరణపై ఆధారపడే భగత, కొందు, గదబ, కోయా జాతుల పరిస్థితి దయనీయం. అడవి తల్లి బిడ్డలుగా, ప్రకృతి వడే ఆవాసంగా దశాబ్దాలుగా పోడు వ్యవసాయం చేసుకుని ప్రకృతి ప్రసాదిత ఫలాలతో సహవాసం చేస్తూ ఉంటారు. బ్రతుకు పోరాటంలో ఆరితేరిన వారు ఆదివాసీలే. మనిషి చంద్రమండలంపైకి అవలీలగా వెళ్ళి వస్తున్న ఈ కాలంలో పెద్ద పెద్ద కొండలను తొలిచి కిలోమీటర్ల మేర రోడ్లు నిర్మిస్తున్న రోజుల్లో గిరిజన జనావాసాలకు ఎందుకు రోడ్డు మార్గాలను నిర్మించడం లేదనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉద్భవిస్తుంది. గిరిజనులు నివసించే ప్రాంతాలు పుష్కలమైన సహజ వనరులతో కళకళలాడుతూ ఉంటాయి. గిరిజనులకే సొంతమైన సహజ వనరులు దోపిడీకి గురికాకుండా పరిరక్షించడంతో పాటుగా వన్యప్రాణి సంరక్షణలో భాగంగా రిజర్వ్ ఫారెస్ట్లో రోడ్ల నిర్మాణాలను నిషేధించింది అటవీ చట్టం. గిరిజనుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన పటిష్టమైన అటవీ చట్టాలు అమల్లో ఉన్నాయి. తమ మనుగడను పరిరక్షించేందుకు పటిష్టమైన చట్టాలతో పాటుగా సంక్షేమ పథకాలు ఉన్నాయనే విషయం గిరిజనానికి తెలియక తమ జనావాసానికి రోడ్డు నిర్మిస్తే తమ బ్రతుకులు బాగుపడతాయనే ఆశా నిరాశల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు.
సార్ మేము డోల్ మూతలతో మేము తీసుకెళ్తున్నాం సార్. చనిపోయింది మధ్యదారిలోనే. ఎన్ని రోజులు ఇలా జీవించాలో అర్థం కావట్లేదు. ఏ ప్రభుత్వం దగ్గర కూడా మాకు రోడ్డు సౌకర్యాలు కావాలని అడుగుతూనే ఉన్నాము. కానీ చాలా మంది సార్ ఇలాంటి పరిస్థితులు చాలా మందికి వస్తున్నాయి సార్. కానీ ఏం చేయాలో ఏం చేయకూడదో అర్థం కావట్లేదు సార్. కానీ ఈ ప్రభుత్వం మాకి ఎలాంటి నిర్ణయం ఇస్తుందో, ఎలా రోడ్డు కల్పిస్తుందో కూడా తెలియదు.
గిరిజన మహిళల సంక్షేమం కోసం సౌకర్యవంతమైన సురక్షితమైన పథకం తమ కోసం ఉందన్న విషయం అమాయక గిరిజనులకు తెలియదనేది పరిశీలనలో తేలింది. హృదయాన్ని కలిచివేసే ఘటన చూడండి. నవమాసాలు నిండిన గర్భిణిని కాన్పు కోసం డోలీ సహాయంతో రహదారి సౌకర్యం లేని జనావాసం నుండి ఆరోగ్య కేంద్రానికి తరలిస్తుండగా నట్టడువులోనే ఆమె ప్రసవించింది. బిడ్డ బొడ్డుతాడును కత్తిరించడానికి బ్లేడ్ లేకపోవడంతో రెండు రాళ్ల సహాయంతో బొడ్డుతాడును ఏ విధంగా కత్తిరిస్తున్నారో చూడండి.
ఇటువంటి పరిస్థితులు ఎందరో మరణిస్తూ కొందరు బతుకుతున్నారు. ఇలాంటి సమయంలోన ఎవరు పట్టించుకోవడము లేదు.
సార్ చూడండి సార్, ఈ సమస్య అంటే మేము దారిలోనే మా సాగు బ్రతుకులు కొనసాగుతున్నాయి. అయినా మేము పెద్దలకి పై అధికారులకు తెలియపరిచిన.
ఇటువంటి పరిస్థితి ఏ మాతృమూర్తికి రాకూడదు.
ప్రసవ సమయంలో బిడ్డ పేగుని ఒక స్టెరైల్ బ్లేడ్తోనే కట్ చేయాలి. సరైన స్టెరైల్ బ్లేడ్తో కానీ కట్ చేయకపోతే వాళ్ళకి బిడ్డకి టెటనస్ నియోనేటారం అంటే ధనుర్వాతం వస్తుందన్నమాట. దీన్ని ఏంటంటారంటే 8వ రోజు డిసీజ్, 8th day disease అంటారు. ఇది వచ్చిన పిల్లలు ఏం చేస్తారంటే 8వ రోజుకి వచ్చినప్పటికీ అంటే ఈ స్టెరైల్ బ్లేడ్తో కాకుండా, బాయిల్ చేసిన బ్లేడు మంచి బ్లేడ్తో కాకుండా మామూలుగా రాయితోటి ఏదైనా బొడ్డు కానీ పొడి చేసేస్తే వాళ్ళకి బొడ్డు నుంచి బిడ్డకి ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది. క్లస్ట్రీడియం అని టెటనస్ ఇన్ఫెక్షన్ వెళ్తుంది, ధనుర్వాతం అంటారు. 8వ రోజు వచ్చేవాడికి బిడ్డ బిగుసుకుపోవటం, సరిగ్గా పళ్ళు ఇలా బిగబెట్టాడు లాగ్జా అంటారు. ఆ తర్వాత ఊపిరాడక బ్లూ కలర్లో అయిపోయి చనిపోవటం అది జరుగుతూ ఉంటుంది. దీన్ని నివారించడానికి ప్రతి గర్భిణీ స్త్రీ కూడా 2 లేదా 3 టెటనస్ టాక్సైడ్ టీకాలు 2 కానీ 3 డేసులు కానీ వేసుకుంటే అది తల్లికి నవజాత శిశువుకి కూడా ఈ ధనుర్వాతం రాకుండా కాపాడుకోవచ్చు.
ఆపద సమయంలో రోగులను ఆరోగ్య కేంద్రాలను తరలించడానికి అందుబాటులో ఉన్న అంబులెన్స్, ఫీడర్ అంబులెన్సులు చేరుకోలేని ప్రాంతాలకు బైక్ అంబులెన్స్ సేవలు ఉపయోగపడతాయి. సరైన రోడ్డు మార్గాలు లేని కాలినడకన మాత్రమే చేరుకోగలిగే గిరిశిఖర జనావాసాల్లోని గర్భిణీలతో పాటుగా రోగులు, ప్రమాదంలో గాయపడిన వారికి ప్రథమ చికిత్సలు అందించడానికి బైక్ అంబులెన్సులు ఉపయోగపడతాయనే డిఎన్ మూర్తి ఆలోచన మేరకు జేఎన్టీయూ కాకినాడ బైక్ అంబులెన్స్కు రూపకల్పన చేసింది. 2021లో గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పలు సంస్థల ప్రతినిధులు, నిపుణుల సహాయ సహకారాలతో గిరిశిఖర జనావాసాల్లో బైక్ అంబులెన్స్లను ప్రయోగాత్మకంగా పరీక్షించడం జరిగింది. ఈ పరీక్షలు సఫలం కావడంతో కేంద్ర గిరిజన మంత్రిత్వ శాఖ గిరిరక్షక్ పేరిట బైక్ అంబులెన్స్ కొనుగోలుకు బడ్జెట్ను, జాతీయ ఆరోగ్య మిషన్ నిర్వహణ ఖర్చులకు నిధులను మంజూరు చేసింది. గిరిరక్షక్ పథకం ముఖ్యోద్దేశం బైక్ రైడర్ ఆరోగ్య కార్యకర్తల సహకారంతో కాలిబాట సౌకర్యం ఉన్న జనావాసాలకు వెళ్లి గర్భిణీలతో పాటు అనారోగ్యంతో ఉన్న వారి యోగక్షేమాలను నమోదు చేసి వారికి సకాలంలో అందించాల్సిన వైద్య సహాయాన్ని అందేలా కృషి చేయడం గిరిరక్షక్ పథకం ముఖ్యోద్దేశం. గిరిజనులకు ఎంతగానో ఉపయోగపడే ఈ పథకం అప్పటి ప్రభుత్వ నిర్ణయాల మేరకు బైక్ అంబులెన్స్ కొనుగోలు స్థానంలో బొలెరో వాహనాలను కొనుగోలు చేయాలని నిర్ణయించడంతో బైక్ అంబులెన్స్ పథకం నిర్వీర్యమైపోయింది. రాష్ట్రంలో అధికార మార్పిడి జరగడం, తొలి కేబినెట్ సమావేశంలో గిరిజన సంక్షేమంపై జరిగిన సమీక్షలో గిరిజన ప్రాంతాల్లో డోలీ మోతలు కనిపించకూడదంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేయడం గిరిజన ప్రజల హృదయాల్లో ఆనందాన్ని నింపింది.
గిరిజన ప్రాంతాల్లో ఇకపై డోలి మోతలు కనిపించకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. గిరిజన మహిళల సౌకర్యం కోసం మళ్లీ గర్భిణీ వసతి గృహాలు ఏర్పాటు చేయాలని సూచించారు.
గిరిజన సంక్షేమానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలను గిరిజన సమాజం హర్షం వ్యక్తం చేస్తుంది. అమాయకులైన గిరిజనుల కోసం రూపొందించిన ఆరోగ్య పథకాల గురించి గిరిజనులకు తెలియకపోతే తప్పులేదు. కానీ వారి సంక్షేమం కోసం పనిచేసే ఉద్యోగ, ఆరోగ్య సిబ్బందికి పథకాల అమలుపై అవగాహన లేకపోవడం విచారకరం.
ఈ కార్యక్రమం మరి సక్సెస్ కావాలి అంటే ఏ ఒక్క డిపార్ట్మెంట్ చేయలేదు. అందుకనే then collaboration, tribal welfare, health, education and women development కలిపి ప్లాన్ చేసాం. దాంట్లో భాగంగా ఈ గర్భిణీ స్త్రీలని వసతి గృహం అంటే నిరీక్షణ గృహంలో ఉంచడం, పక్కనే ఉన్న ఆసుపత్రిలో డెలివరీ అవ్వటం, అన్ని ఉచితం, అంటే మందులు ఉచితం, పౌష్టికాహారం ఉచితం, ఆడ బెడ్ అన్ని సరే కల్పిస్తూ వాళ్ళకి చైతన్యం చేస్తూ డెలివరీ అయిన తర్వాత డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుని మళ్ళా తీసుకెళ్లి ఇంటి వద్ద అప్పగించే బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఆ జనావాసాల్లో ఉన్న ఆ కుటుంబానికి కానీ జనావాసస్తులు కానీ కూడా అవగాహన లేక దీన్ని అమలు చేయడంలో చాలా ఇబ్బందులు ఉండటం వల్ల మరి ఇప్పుడు కూడా గర్భిణీలు డోలీ మరణాలు కూడా జరుగుతున్నాయి. దీన్ని ప్రభుత్వం మరి గుర్తించి అక్కడ చైతన్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఏ ఒక్క డోలీ మరణం కూడా లేకుండా చేయడానికి ఈ ప్రత్యేక పని ప్రణాళిక బాగా ఉపయోగపడుతుంది.
గిరిజనుల సంక్షేమం కోసం కోట్లాది రూపాయలను వెచ్చించి ఏర్పాటు చేసిన ప్రసవ నిరీక్షణ గృహాల లక్ష్యాన్ని నెరవేరాలంటే ముందుగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వారీగా మారుమూల జనావాసాల్లో వివిధ స్థాయిల్లో పనిచేసే వారికి ప్రసవ నిరీక్షణ గృహాల ఆవశ్యకతపై అవగాహన కల్పించాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. 1818 గిరిశిఖర జనావాసాల్లో నివాసం ఉంటున్న గిరిజనులకు ఆసుపత్రుల్లో ప్రసవం సురక్షితమని, వారి సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన వసతి గృహాలను సద్వినియోగం చేసుకునేలా వారికి అవగాహన కలిగించి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే డోలీ మరణాలను అరికట్టడం సాధ్యమవుతుంది. 100కి 100% రవాణా సౌకర్యానికి నోచుకొని జనావాసాల్లో నివాసం ఉంటున్న గిరిజన గర్భిణీలు స్నేహపూరిత వాతావరణంలో ఆసుపత్రుల్లో సుఖప్రసవం జరిగేలా చూడవలసిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగంపై ఎంతైనా ఉంది.